బీసీలకు 42% కల్పిస్తామని శాసనసభలో ఆమోదంపై చేసిన బిల్లును చట్టపరంగా అమలు కాకపోవడం వల్ల బీసీలు అన్యాయానికి గురవుతున్నారని, దేశవ్యాప్తంగా 70%కి పైగా ఉన్న బీసీలు కేవలం 42% రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం 42% అమలు అయ్యే విధంగా చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు ఆందోళన నిరసన కార్యక్రమం చేపట్టారు.
గత సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50% పైచిలుకున్న బీసీలకు గత నెలలో 42% కల్పిస్తామని శాసనసభలో బిల్లు పెట్టి జీవోలు జారీ చేసిన ప్రభుత్వాలు ఈరోజు కొందరు వ్యక్తులు కొందరు కారణంగా ఈరోజు మాకు రిజర్వేషన్ల ఫలాలు అందలేకపోతున్నాయి. ఏదైతే 50% పైనున్న మేము 42% రిజర్వేషన్లకు మా మనసు చంపుకొని ఒప్పుకున్నా కూడా కొందరు వ్యక్తుల వల్ల ఈరోజు ఆ 42% కూడా ఫలాలు మేము అందుకోలేకపోతున్నాం. ఏదేమైనా 42% రిజర్వేషన్ అనేది అసెంబ్లీలో పెట్టిన బిల్లుతో పాటు కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా పార్లమెంట్లో దేశంలో కొన్ని రాష్ట్రాలు ఏ విధంగానైతే అమలు పరుస్తున్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా అమలు పరిచే విధంగా చట్టం చేసి బీసీలకు తగు న్యాయం చేయాలని, బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు పరచకపోతే తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురికాక ఈ పార్టీలకు తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.
అన్ని పార్టీలు బీసీలకు ద్రోహం చేసి మరి బీసీలు 70% ఉన్న భారతదేశంలో 70% ఉన్న బీసీలకు ఓట్లు వేయించుకొని మాత్రం సీట్లు మాత్రం అగ్రవర్ణాల సీట్లు పార్లమెంట్లో మరి అదేవిధంగా శాసనసభలో వాళ్ళే ప్రభుత్వాలు వెళ్తున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా సిద్దిపేటలో బంద్ సందర్భంగా వారికి మద్దతు తెలుపుకుంటూ, ఎవరైతే బంద్ నిర్వహించారో వాళ్ళందరికీ మద్దతు తెలుపుకుంటూ మా న్యాయవాదుల వంద ఐక్యమత్యంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మేము ప్రభుత్వాలకు కానీ పార్టీలకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మాకందరికీ మద్దతు ఇచ్చి పార్లమెంట్లో కానీ, ఆల్రెడీ శాసనసభలో బిల్లు పెట్టిండ్రు, పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి బీజేపీ వాళ్ళు ఈ బీసీలకు రిజర్వేషన్లు కల్పించే మార్గం కల్పించాలి. కాంగ్రెస్ బీజేపీలు రెండు ఒకటైతే ఈ సమస్య మా బీసీల సమస్య తీరుతుందని మీరు ఖచ్చితంగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసుకుంటూ, పార్టీలకు విజ్ఞప్తి చేసుకుంటూ, అన్ని పార్టీలు మాకు బీసీలకు మద్దతు చెప్పాలి. లోపటొకటి మీదొకటి కాదు, ఓపెన్గా వచ్చి మా అందరికీ మద్దతు ఇవ్వాలి. లేకపోతే మేమంతా ఐకమత్యమై మేము బీసీలకు బీసీలమే ఓట్లు వేసుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.